యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యాన అంశము ఎలోన్ విత్ జీసస్, యేసుతో ఒంటరిగా. ఈ అంశంలో ఏడుగురు వ్యక్తులను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసుతో ఒంటరిగా గడిపినటువంటి వ్యక్తులు ఓల్డ్ టెస్టిమెంట్లో, అంటే పాత నిబంధనలో ఒంటరిగా దేవునితో గడిపిన వారు. ఒక మాటలో చెప్పాలంటే నేను ఓల్డ్ టెస్టిమెంట్లో కూడా దేవుడు అన్నప్పుడు యేసు అనే అన్నాను. ఎందుకంటే physical appearances even in the Old Testament also, పాత నిబంధనలో కూడా భౌతికమైనటువంటి ప్రత్యక్షతలు యేసు ఇచ్చినవి. క్రొత్త నిబంధనలో ఒక నలుగురు, మొత్తం ఏడుగురు. ఈ ఏడుగురు జీవితాల్లో యేసు మరియు యేసుతో వారు, యేసుతో వారు, వారితో యేసు ఎటువంటి గొప్ప ప్రభావవంతమైన విషయాలు జరిగాయో చెప్తాను. మీరు కూడా యేసుతో ఒంటరిగా గడపటం అలవాటు చేసుకోవాలి. In prayer and with the word of God. మా నాన్నగారు కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు ప్రభువునందు నిద్రించారు. ఆయన నాకు గొప్ప మార్గదర్శి ఆధ్యాత్మిక విషయాల్లో. His prayer life, మా చిన్నతనంలో ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. డాబా మీదకి, మిద్దె మీదకి వెళ్ళి చాప తీసుకుని వెళ్ళి కూర్చొని, మరి ఆయనకి ఏ సమస్యలు ఉండేయో, ఆర్థిక సమస్యలు ఉండేవో, లేక ఇతర ఏవైనా ఇబ్బందులకరమైన ఉద్యోగపరంగా ఏమైనా సమస్యలు ఉండేవో మాకైతే తెలియదు. కానీ ఆయన దేవునితో ఒంటరిగా గడపటం నేను పలుమార్లు సాక్ష్యం చెప్పగలను. అలాగే రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత తన గదిలో తాను కూర్చొని రాత్రులు రాత్రులు సంపూర్ణంగా అలానే కూర్చుని ఆయన ప్రభు సన్నిధిలో వృద్ధాప్యంలో ప్రభుతో ప్రార్థనలో గడుపుతూ ఉండేవారు. ఇక దేవుని వాక్య విషయంలోకి వచ్చేటప్పటికీ కర్టిస్ హడ్సన్ అని ఆయన నిర్వర్తించిన, ప్రచురం చేసిన the sword of the Lord అనే ఒక మ్యాగజైన్ ఉండేది మా చిన్నతనంలో. అది Eenadu paper black and white దినాలు ఎలా ఉందో అట్లాంటి మ్యాగజైన్, న్యూస్ ప్రింట్ పేపర్ మీద ప్రింట్ అయ్యేది. చాలా ఎక్కువ పేజెస్ ఉండేవి. ఆ పత్రిక తెప్పించుకునేవాడు విదేశాల నుండి. దానికి డబ్బులు కట్టేవారు, సబ్స్క్రిప్షన్ కట్టేవాడు డాలర్స్లో. కొనుక్కొని తెప్పించుకున్నాడు. అవి చదువుతూ ఉండేవారు. ఎంతో బైబిల్ గ్రంథాన్ని ఎంతగానో ధ్యానిస్తూ ఉండేవాడు ఒంటరిగా. అది నేను మీతో చెబుతాను. సంఘంతో, కుటుంబంతో, సమాజంలో, కూటాలలో అది కాదు. Alone with Jesus in prayer and in Bible reading. ఎంత చక్కటి ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపాడంటే విజయవంతమైన ఆధ్యాత్మిక జీవితం. 82 సంవత్సరాలు ఆయన జీవించాడు. A model Christian life, అద్భుతమైనటువంటి క్యారెక్టర్. బైబిల్లో నుండి నేను మీకు 7 వ్యక్తులు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి వాడు అబ్రహాము, ఎలోన్ విత్ గాడ్. ఆదికాండం 18వ అధ్యాయంలో మమ్రేలో ఫిజికల్ అపీరెన్స్ ఆఫ్ గాడ్, ముగ్గురు మనుషులుగా దేవుడు అక్కడ వారికి కనపడ్డాడు. ఇద్దరు సొదొమకి వెళ్ళిపోయిన తర్వాత భోజనానంతరం ఇక దేవుడు అబ్రహాము కలిసి మాట్లాడుకోవటం ప్రారంభించారు. దేవుడు చెప్పారు, అబ్రహామా, సొదొమను గురించిన మొర చాలా భయంకరంగా వచ్చింది, అది అలా ఉందో లేదో వెళ్ళి చూడటానికి వెళుతున్నాను అని చెప్పి వెళ్ళారు. అక్కడ అబ్రహాము 6 పర్యాయాలు లోతు కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రార్థన చేశాడు. Greatest prayer. Abraham 50తో మొదలెట్టాడు, 45, 40, 30, 20, 10, 6 సార్లు ఎంతో గోజాడి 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 బ్రతిమలాడి ప్రార్థన చేశాడు. Alone with God. దేవుడు ఆ ప్రార్థన విని లోతును సొదొమ గొమొర్రాలో నాశనం కాకుండా అబ్రహాము ప్రార్థనకు జవాబుగా వెలుపలికి తీసుకుని వచ్చాడు. చూడండి, జంట నగరాలు తగలబడిపోయినాయి. జంట నగరాలు తగలబడిపోయినాయి. కానీ ప్రభువు దూతలు ఆ చేతి మీదుగా పట్టుకొని వారిని ఊరు బయటికి తెచ్చి వదిలిపెట్టారు.
ఎలోన్ విత్ గాడ్, దేవునితో ఒంటరిగా గడపటం గొప్ప ఆశీర్వాదకరమైనది, దీవెనకరమైనది. శక్తిమంతులుగా మారుతారు విశ్వాసులు యేసయ్యతో ఒంటరిగా గడపటం వల్ల. ఇది నేర్చుకుందాం మనం. రెండవ వ్యక్తి మోషే. నిర్గమకాండ 3వ అధ్యాయంలో మోషే హోరేబు పర్వతం దగ్గర పొదలో